నాగపూర్ నుంచి జైపూర్ రాజస్థాన్ వెళ్ళటానికి రజత్ టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా టికెట్ బుక్ చేశాం. దీని టికెట్ కాస్ట్ రెండు వేల రూపాయలు పర్ హెడ్కి. అయితే అప్పర్ లోవర్ బెర్త్స్కి ఇంకా రేట్లు చేంజ్ అవుతాయి. మొత్తానికి బండి మధ్యాహ్నం రెండున్నరకు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన గంట సేపటికే పెట్రోల్ బంకుకి వచ్చి మరో గంట సేపు ఉండిపోయింది. ఈ డ్రైవర్లు ఇద్దరు అటు ఇటు తిరుగుతూ చక్రాల కిందకు వంగి మొత్తానికి ఏదో రిపేర్ పూర్తి చేసి పెట్రోల్ ఫిల్ చేసి బండి ముందుకు సాగింది. కాసేపటికే ముల్తాయ్ అని ఏదో టౌన్ వచ్చింది. అక్కడ కాసేపు ఆపి బయలుదేరాడు. ఆ తర్వాత కోట రాజస్థాన్ సాయంత్రం ఆరున్నర ఏడు ఆ ప్రాంతానికే రీచ్ అయిపోయింది. మొత్తానికి బండి మంచి స్పీడ్గా వెళ్ళింది. ఏసీ విపరీతంగా పెట్టాడు కానీ సీట్లు కంఫర్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఎప్పుడు కూడా ఇంకా మరెప్పుడు ఇటువంటి ట్రావెల్స్ బుక్ చేసుకోకండి. వీళ్ళు టికెట్ రేట్ తక్కువ పెడతారు, దానికి గాను ఆశపడి బుక్ చేయకండి. వేరే ఇతర ట్రావెల్ కంపెనీస్ ఉన్నాయి, దాంట్లో వెళ్ళండి. అయితే మరి ఈ వీడియో ఎందుకు చేశానంటే రూట్ చూపించడానికి, కన్వీనియన్స్ ఎలా ప్రొవైడ్ చేశారో చెప్పడానికి, అలాగే ఈ ట్రావెల్ కంపెనీ ఎంత ఇబ్బంది కలిగించిందో అది కూడా తెలియజేయడానికి. డిన్నర్ హాల్ట్ కానీ నైట్ హైవేలు ఆపారు. అదృష్టం కొద్దీ మా దర్బార్ ఫ్యామిలీ రెస్టారెంట్ అని ఒక మంచి రెస్టారెంట్ దగ్గర ఆపారు. ఈ రెస్టారెంట్ బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది. సిటీలో ఎందుకు లేదని అనిపించేటట్టుంది. మొత్తానికి ఏదోలా నిద్ర తీశాను ఆ ఇరుకులోనే. తెల్లవారిపోయింది. తెల్లవారి ఆల్మోస్ట్ మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా జైపూర్ చేరింది. జైపూర్ చేరడంతో ఇగో ఇక్కడ దింపేశాడు. ఇక్కడి నుంచి మెయిన్ బస్ స్టాండ్ ఒక కిలోమీటరు. రెండు నిమిషాల్లో వీడియో చెప్పాను, దయచేసి లైక్ చేయండి.